కావలసినటువంటి సూచనలు ఇచ్చుకుంటూ వేరే డివిజన్ స్టాఫ్ వనపర్తి నుంచి కూడా స్టాఫ్ను తీసుకొని వచ్చి ఇక్కడ టీములుగా తయారు చేసి రెగ్యులర్గా మానిటర్ చేయడము ఆ రోజు ఉదయం వెళ్ళి మేకపిల్లల్ని ఆ నాలుగు కేజెస్లో పెట్టడము పెట్టి మళ్ళీ నైట్ అంతా మేకపిల్లలు ఉంటాయి ఉదయం వాటిని తీసుకొని రావడం ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేసినాము సో ఇన్ని రోజులు మేబీ మనం నిన్న మొన్న కూడా నేను చెప్పాను దానికి ఆహారం దొరుకుతుంది అక్కడ ఆ డంప్ యార్డ్ దగ్గర కుక్కలు ఉండడము తర్వాత ఆ గుట్ట మీద కూడా వైల్డ్ బోర్డ్స్ అవి అడవి పందులు ఇట్లాంటివి మంచి ఆహారం దానికి ఆహారం దొరుకుతుంది కాబట్టి అక్కడనే ఉండి అక్కడనే వెళ్ళి రావడం ఇట్లాంటివి చూసినాం మనం సో గత రెండు మూడు రోజుల నుంచి కూడా కంటిన్యూగా కనబడుతుంది సో మేబీ మరి రాత్రి మనకు తెల్లారు గట్ల ఎర్లీ మార్నింగ్ ఆ బోన్లో అది ఈరోజు మనకు ఆ మేకపిల్లని చూసి వచ్చింది బోన్లో చిక్కింది సో అందరు కూడా ఇప్పుడు ప్రజలకు కూడా కొంత ఇది ఈజ్ అయిపోయినది సో వాళ్ళు కూడా ఎలాంటి ఇది లేకుండా ఇప్పుడు హాయిగా ఉండొచ్చును సో కొంత ఇట్లాంటి చిరతపులు ఎప్పుడు కూడా కొంత తెలివిగానే ఉంటాయి వాడి జంతువులు కాబట్టి వాటి ప్రదేశంలో మనం ఉన్నాం కాబట్టి ఆందోళన అనేది సహజమే కానీ కొంత అవగాహన చేసుకొని కూడా బాగానే ఉన్నారు కోఆపరేట్ చేశారు ఇన్ని రోజులు కూడా అక్కడ ఉన్నటువంటి వీరన్నపేట ప్రజలు సో వాళ్ళు కోఆపరేషన్ మన ఎఫర్ట్స్ అన్నీ కూడా ఫలించి ఈరోజు చిరుతపులి మనకు చిక్కింది దీన్ని ఇప్పుడు కొంత ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి జూ పార్కు పంపించాము హైదరాబాద్ జూ పార్కు అక్కడ కొంత ట్రీట్మెంట్ చేసి మళ్ళీ దగ్గరలో ఉన్నటువంటి అడవిలోకి దాన్ని రిలీజ్ చేస్తారు ఇక అన్ని అంటారు అప్పటి నుంచి రెండు ఉన్నాయన్నారు తర్వాత ఆ కబ్స్ ఉన్నాయన్నారు రకరకాల గుహాగానాలే కానీ ఇంతవరకు రెండు ఎప్పుడు మనకు కనిపించలేదు ఎక్కడ కూడా దాని ఆనవాళ్ళు లేవు ఏ కెమెరా కూడా చిక్కలేదు ఇదే చిరుతపులి మొదట్ మొదటి నుంచి కూడా తిరిగేది అది ఒకటే అది మనకు ఈ రోజు పడింది మార్గం ఇప్పుడు చనిపోయింది రెండు చిరుతాలు ఇక్కడ నుంచి హైదరాబాద్ ఫుడ్ ఇచ్చినా తినవా అందుకనే వెటర్నరీ డాక్టర్స్ని కూడా తీసుకొచ్చి చూపించడం జరిగింది లోకల్ వెటర్నరీ డాక్టర్స్ వాళ్ళ సజెషన్స్ ఉన్నాయి మనం జూ పార్క్ వెటర్నరీ డాక్టర్ల వాళ్ళకు కూడా ఈ దీని కండిషన్ అంతా కూడా మనం వీడియో తీసి పంపించాము అది మామూలు ఇంజురీస్ అంటే దానికి కొట్టుకుంటుంది మరి వైల్డ్ లైఫ్ కాబట్టి ఒక్కసారి బంధించినప్పుడు ఫెరోషియస్గా కొట్టుకోవడం జరుగుతుంది ఒక్కోసారి అందుకని ఈ జనాలు కూడా వేలు రెండు వేల మంది ఉండి ఆ గొడవ చేస్తే దాంట్లో కొంత ఇది స్ట్రెయిన్కి అయ్యి ఒక్కొక్కసారి అట్లాంటి సంఘటనలు ఏమైనా జరిగి ఉంటే జరిగి ఉండొచ్చు కానీ ఇప్పుడు డాక్టర్స్ చెప్పిన ప్రకారం అయితే అది కొర బాగానే ఉంది సో హైదరాబాద్ వెళ్ళడానికి వన్ అండ్ హాఫ్ అవర్ అంత పడుతుంది కాబట్టి అంతకంటే ఎక్కువ మనం ఇప్పుడు ఇక్కడ ఏం చేయలేము ఒకవేళ ట్రాంకులైజ్ చేసి దాన్ని ట్రీట్మెంట్ చేయాలన్నా కూడా అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి రావాలి వాళ్ళు వచ్చే టైంలో మనం వెళ్తే అక్కడ మంచి ఎక్విప్మెంట్ ఉంటుంది ల్యాబ్ ఉన్నది కాబట్టి అక్కడ మనకు ట్రీట్మెంట్ చేసి దాన్ని మళ్ళీ రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది సో ఎట్లాంటి ఇబ్బంది లేదని మనకి ఇక్కడ లోకల్ డాక్టర్స్ కూడా చెప్పారు చూసి చెప్పారు కాబట్టి మనం పంపించడం జరిగింది ఇప్పుడు నేను సూచనలు ఏమిటి టెన్షన్ ఇప్పుడు ఉన్నటువంటి అయితే మనకు పట్టుబడింది ఇట్లనే రెండు మూడు దిక్కులు మనకు కోయలకొండలో చూసినట్టయితే ఒకటి తిరుగుతుంది అక్కడనే ఎనవనగనలో అప్పుడు కూడా జరిగింది సో చిరుతపుల్లు మన అడవిలో ఉన్నాయి అడవికి దగ్గరలో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సింది ఎక్కడున్నా కూడా సో ఇట్లాంటిది వచ్చినప్పుడు ఆందోళన జరిగినప్పుడు కొంత సమయం పాటించినట్టయితే మనకు ఇట్లా బోన్లు ఏర్పాటు చేసి ఇది పట్టడం ఇది ఒకటే మార్గం వేరే మార్గాలు లేవు పైనుంచి వాళ్ళలేసి పట్టాలి ఇట్లాంటిదంతా కూడా ఇబ్బందికరమైన ఫారెస్ట్ ఏరియాలో అదే మనకు టౌన్లలో అక్కడిక్కడ ఉన్నట్టయితే వేరే మార్గాల ద్వారా పడతాం కానీ ఇది ఫారెస్ట్లో అయితే ఇట్లా ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి సో అన్ని డిస్టిక్స్లల్లో కూడా ఈ మధ్యలో వార్తలు వస్తున్నాయి ఎందుకంటే వాటి పాపులేషన్ కూడా పెరుగుతుంది మన దగ్గర కూడా మంచి అడవి విస్తీర్ణము అభివృద్ధి చెందుతుంది కాబట్టి వాటి పాపులేషన్ పెరిగింది సో ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి కానీ మనమే సమయం పాటించి కొంత ఓపికతో ఉన్నట్టయితే మనం ట్రాప్ చేయడానికి అవకాశం ఉంటుంది గత మూడు నెలల నుంచి మన వీరాణాపేట ప్రాంతం టీడిగుట్ట ప్రాంతంలో చిరుత కనిపించడం జరిగింది ప్రతి వారంలో ఒకసారి కనిపించడం దూకడం రాయల మీద ఒక రాయి మీద దూకడం కనిపించడం మేకల్ని తినడం కుక్కల్ని తినడం అది మొత్తం జరుగుతుండే ఇవాళ పొదువేలా మన ఏరియాకెళ్ళి నేను మన కౌన్సిలర్ బాధ్యత ఏముంది మేము నడిపించినాం మా వెళ్ళి ఏరియా నివాసులు మన హమీద్ హమీద్ కూడా చాలా కష్టపడి దీనికోసము అందరం కష్టపడినాం వాళ్ళు అందరం కష్టపడినాం అందరం సహకారంతో మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చాలా కష్టపడినాము దాని సహకారంతో మనకు చిరుతా బోన్లో వచ్చింది ఆ చిరుత కూడా చిరుత పిల్ల ఉంది అది పెద్ద చిరుత కాదు ఇప్పుడు కూడా నేను జనాలకి చెప్తున్నా మన టీటిగుట్ట వీరన్నపేట ఉన్న నివాసులకు చెప్తున్నా గుట్ట మీద ఓకూడదు ఏమైనా కానీ గుట్ట మీద ఓకూడదు ఇప్పుడు కూడా చిరుత ఉంది ఎంతకుముందు ఎట్లా ఉండే అట్లనే పాటించండి పిల్లలకు కూడా జాగ్రత్త సాయంత్రం మీ ఇంట్లో లోపల పెట్టుకోండి మన మేకల్ గీకల్ని మనం జీవ జీవి ఏం జీవ జీవాలు ఉన్నాయి దానికి చాలా మంచిగా పెట్టుకోండి నేను దయచేసి మరీ మరీ చెప్తున్నా చిరుత ఉంది ఆండే ఉంది పెద్ద చిరుత ఈ చిన్న చిరుత దొరికింది మా సీతాఫల పండు కోసం అందరు పోతారు పైకి అలా పోకుండా మనం ఎట్లా ఎంతకుముందు ఎట్లా జాగ్రత్తగా పడుతుండే ఇప్పుడు కూడా వచ్చే ఈ సమయంలో కూడా ఆ చిరుత గుడంగా ఆ చిరుత చిక్కనంత వరకు మనం అదే జాగ్రత్త పడాలి